హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము మంచిర్యాల. అక్కడ నుంచి కొండగట్టు చాలా దగ్గర అనమాట. నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఇద్దరు కొండగట్టు చూడడానికి వెళ్తున్నాము. ఇప్పుడే కొండగట్టుకి పైకి వెళ్ళడానికి ఆటో బస్ ఎక్కాము. చూడండి, చుట్టుపక్కల ఇది మొత్తం చూడండి ఎలా బాగుందో. పైకి వెళ్ళడానికి బస్సులో చుట్టుపక్కల వాతావరణం అనమాట. కొండగట్టుకు వెళ్ళే దారి అనమాట ఇది. చూడండి, చాలా చాలా ఎంత బాగుందో, నేచర్ మొత్తం ఎంత అందంగా ఉందో చూడండి. చెట్లు అసలు ఎంత ప్రశాంతతగా ఉంటుందంటే చాలా చాలా అసలు మాకు బస్సులో కూర్చున్నాం, అసలు బస్సులో నుంచి చూస్తూనే ఇంత హ్యాపీగా ఉంది. చూడండి ఎంత చాలా బాగుంది చూడండి. మనము కొంచెం ప్రశాంతతగా ఉండాలనుకుంటే మాత్రం ఇట్లాంటి ప్రదేశాల్లో వెళ్తూ ఉండాలి. అప్పుడు చూడండి, కొండగట్టు దగ్గరలో వచ్చిన ప్రాంతం ఇది.
ఓం నమ
కొండగట్టు దగ్గరకు వచ్చిన ప్రాంతం. ఇగో దిగామండి ఇప్పుడే బస్సు దిగాము.
ఓం ఆంజనేయం
ఆటో నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళాము.
ఓం ఆంజనేయం
చూడండి, ఇప్పుడు ఆటోలో నుంచి దిగాము. ఇప్పుడు పైకి వెళ్ళడానికి బయలుదేరుతున్నామండి.
ఓం ఆంజనేయం
మా
ఓం ఆంజనేయం
హస్బెండ్ పిల్లలు ఇగో చూడండి వెళ్తున్నాము.
ఓం శ్రీ ఆంజనేయం
ఇప్పుడే కొండగట్టు పైకి వెళ్తున్నాము. సామాన్లతో సహా తీసుకొని వెళ్తున్నాము పైకి.
ఓం శ్రీ ఆంజనేయం
చూడండి, పైన సామాన్లు పెట్టుకొని అక్కడే చెప్పులు గినక వదిలేయచ్చంట, అందుకోసమే కొండగట్టుకు వెళ్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పుడు గుడి అండి. చూడండి, గుడి లోపలికి వెళ్తున్నాము. గుడి
ఓం శ్రీ ఆంజనేయం
లోపలికి ఇప్పటికే లోనికి ప్రవేశం చేస్తున్నాను అనమాట. కొండగట్టు దేవాలయం శ్రీ ఆంజనేయ స్వామి. నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా చాలా ఇష్టం అండి.
ఓం శ్రీ Anjaneyam.
10th class నుంచి ఆంజనేయ స్వామి భక్తురాలిని నేను. చూడండి, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఈ గుడి లోపలికి చూడండి, లోపలికి వచ్చాము. భక్తులు చూడండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గర, ఈ కొండగట్టు దగ్గర భక్తులు ఎప్పుడు కూడా ఒక తిరుపతి దగ్గర ఎలా ఉంటారో భక్తులు ఇక్కడ కూడా చాలా చాలా మంది ఉంటారండి. కిటకిటలాడుతూ ఉంటారు జనాలతో. అసలు ఎంత జనాలు ఉంటారంటే మనకి దేవునికి కూడా మనం ఒక నిమిషం ప్రశాంతంగా దండం పెట్టుకోవడానికి కూడా మనకు అక్కడ ఉండదనమాట, అంత ఉంటుందన్నమాట. ఇక చూడండి, ఇప్పుడు మేము వెళ్ళేసరికి దేవుడికి నైవేద్యం టైం అండి ఇది. 11:30 అట్లా అవుతుంది. కాబట్టి ఇప్పుడు నైవేద్యం పెట్టడానికని బయటికి దేవుడికి గుళ్ళు కొంచెం తలుపులు మూసేశారనమాట. మేము బయట కూర్చున్నాము. బయట కూర్చొని మేము చూస్తున్నాము. దేవునికి నైవేద్యం జరుగుతుంది ప్రస్తుతానికి. ఇప్పుడు మేము ఇక్కడ చుట్టుపక్కల చూస్తున్నాను అనమాట గుడి. ఈ చుట్టుపక్కల ఆంజనేయ స్వామి గుడి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నట్టు చూస్తున్నాము. చూడండి, జనాలు చూడండి ఎంత చక్కగా లైన్లో కట్టారో, క్యూలో కట్టారు చూడండి. అసలు ఈ ఆంజనేయ స్వామి గుడి చూస్తానని నేను అనుకోలేదండి. సడన్గా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తను బాగులేకపోతే అక్కడ నుండి చూద్దామన్నట్టు నేను బయలుదేరి దేవుడే నన్ను అక్కడికి తీసుకెళ్ళినట్టు అనిపించింది. జనాలు చాలా లైన్ కట్టారండి. ఇగో మేము లైన్ చూడండి, ఇగో లోపలికి ఇట్లా చుట్టూ తిరుగుతున్నామండి. చూడండి, చూడండి ఎంత బాగుందో. కోతులు అయితే మీరు చెప్తే నమ్మర్లేనండి, నిజంగా ఆంజనేయ స్వామి రూపంలోనే కోతులు ఉంటాయండి. అసలు విపరీతంగా నేనైతే తీసుకెళ్ళి చపాతీ అవన్నీ వేశాను. చూడండి చూడండి.